హాయ్ అండి అందరికీ. ఈరోజు సముద్రం దగ్గర లైవ్ బతికున్న సముద్రపు గవ్వ వలకు చిక్కింది. ఇది సుమారు హాఫ్ కేజీ ఉండొచ్చు. దీని రేటు వచ్చి మూడు వందల నుంచి నూట యాభై నుంచి వంద నుంచి మూడు వందల లోపు ఉంటుంది. ఇది తిన్ తింటారు దీన్ని పగలగొట్టి. కానీ దీని వరకైతే విడిగా ఓన్లీ ఉత్త గవ్వ వరకే రెండు వందల యాభై నూట యాభై రూపాయలు ఉత్త శంకు గవ్వని అమ్ముతారు. చాలామంది గుడులు అదే టెంపుల్స్ కానీ అక్కడక్కడ కానీ అడుగుతుంటారు వీటిని. అప్పుడప్పుడు రేరుగా చిక్కుతుంటాయి ఇవి. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే దీని పేరు కానీ తెలుసున్నా, దీని డీటెయిల్స్ కానీ తెలుసున్నా ఎవరైనా తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేసి ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.